యెహోవా వాక్కును శ్రద్ధగా వినాలి. చాలా ప్రాముఖ్యమైనదండి. నీ దేవుని స్వస్థత నీ జీవితంలో నువ్వు కావాలి అనుకుంటే, నీ జీవితంలో దేవుని ప్రశస్తమైన ఆ స్వస్థత, దైవికమైన స్వస్థత నువ్వు పొందుకోవాలి అనుకుంటే, నీవు చేయాల్సిన మొదటి పని అది, ప్రాముఖ్యమైన పని. దేవుని వాక్యము శ్రద్ధగా వింటము నేర్చుకో. అటు పిమ్మట ఏమంటున్నాడు? ఆయన దృష్టికి న్యాయమైనది చేసి. అటు పిమ్మట ఆయన ఏమంటున్నాడు చూడండి, ఆయన ఆజ్ఞకు విధేయులై. అటు పిమ్మట ఏమంటున్నాడు చూడండి, ఆయన కట్టడలన్నీ అనుసరించి నడిచిన యెడల. అప్పుడు దేవుడి వాగ్దానం ఇస్తున్నాడు. ముందంతా హెచ్చరిక ఉంది. ఆ ఇన్స్ట్రక్షన్స్ మనం ఏం చేయాలి? పాటించాలి. ఆ ఇన్స్ట్రక్షన్ మనందరం నెరవేర్చాలి. ఆ ఇన్స్ట్రక్షన్స్ మనం జరిగించాలి. అటు పిమ్మట ప్రభు అంటున్నాడు, హల్లెలూయా. ఏమని అంటున్నాడు? నేను ఐగుప్తులో కలుగ చేసిన రోగములలో దేవుడంట ఏదియు నీ మీదికి రాకుండా, హల్లెలూయా, ఏదియు నిన్ను తాకకుండా, ఏదియు నీ దరి చేరకుండా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం నీకు రోగం ఉందా? నీకు వ్యాధి ఉందా? నీవు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నావా? అయితే ప్రభు మాట్లాడుతున్నాడు, నా మాటను శ్రద్ధగా వినాలి, నా ఆజ్ఞను అనుసరించాలి, నా దృష్టికి న్యాయమైనది చేయాలి, నా కట్టడలను అనుసరించాలి, నా ఆజ్ఞకు లోబడి జీవించాలి. అప్పుడు నేనే నిన్ను స్వస్థపరుస్తాను, అప్పుడు నేనే నిన్ను బాగు చేస్తాను, అప్పుడు నేనే నీకు పూర్తి ఆరోగ్యము కలుగ చేస్తానని మాటిస్తున్నాడు ప్రభు.